అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ వేగవంతంగా జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ పెంపుదల కానీ, మహిళలకి సిలిండర్స్ కానీ, ఇవన్నీ కూడా ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6 అవన్నీ కూడా అమలుపరుస్తున్నారు. మరి ఈ రోడ్ల పరిస్థితి చూస్తే గతంలో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రోడ్లన్నీ కూడా గుంటలమయం అయిపోయి ఏ విధంగా నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయో, రోడ్లకు కేటాయించిన నిధులన్నింటినీ కూడా ఏ విధంగా దారి మళ్లించారో మనం చూసాము. మరి ఎన్డీఏ కూటమి రాగానే ప్రత్యేకంగా వీటి మీద దృష్టి పెట్టి తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన గుంటలన్నీ కూడా పూడ్చాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4500 కోట్లు మీరు విడుదల చేస్తే, మన నందిగాం ప్రాంతంలో కూడా ఆర్ఎన్బి రోడ్లు కానీ, పిఆర్ రోడ్లు కానీ అన్నీ కూడా గుంటలు పూడ్చడానికి మేము సన్నాహాలు చేసాము. శాంక్షన్ కూడా అయినాయి. ఎక్కువగా మాకు ప్రతిష్టాత్మకం ఏంటంటే ఈ కంచికచర్ల జుజ్జూరు రోడ్లో బస్ స్టాండ్ సమీపం గత 5 సంవత్సరాలు చూస్తే ఏ విధంగా ఇక్కడ అంతా కూడా గుంటలు వచ్చేసేసి, ముఖ్యంగా వర్షం టైంలో ఏ విధంగా ప్రయాణికులు ఇబ్బంది పడ్డారో ఇవన్నీ కూడా మేము కళ్ళారా చూసాం. తప్పకుండా మేము అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పాం. మరి ఇప్పుడు ఈ రోడ్డుకి 65 లక్షలు శాంక్షన్ అయినాయండి. ఇక్కడ ఈ ఏరియాకి ఇక్కడ అన్నీ కూడా గుంటలు పూర్తి చేస్తాము. తార్ రోడ్డు శాంక్షన్ అయింది. తప్పకుండా మిగతా అన్ని రోడ్లు కూడా మేము ఏదైతే గుంటలు ఎక్కడున్నా కూడా అన్ని పూడ్చుతాము. రానున్న రోజుల్లో కొత్త రోడ్లు కూడా తీసుకొచ్చే విధంగా కృషి చేస్తాము. మరి మాకు నిధులు సమకూర్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబు గారికి, అదేవిధంగా ఆర్ఎండ్బి మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.